చాలా ఎక్కువ మంది అయిపోతున్నారు ఎందుకంటే మా ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి పిల్లల్ని ఆస్ట్రేలియా అమెరికా కెనడా పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు ఎందుకంటే అక్కడ ఉద్యోగం సెలవు పెట్టి వస్తే వెళ్ళినప్పటికి ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలీదు ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రులు వదిలేసి తల్లిదండ్రులు చనిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు ఇక్కడ కైలాస భూమికి మీరు డబ్బులు కట్టేస్తామంటే దాన సంస్కారాలు మీరే జరిపించేసి ఆ భూమిని మాకు పార్సిల్ చేసేది అని చెప్పి పరిస్థితి చాలా మనకి మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కూడా అలాగే ఉంది అటువంటి పరిస్థితుల్లో మరి అనాథ వృద్ధ చరణాలయాన్ని ఇక్కడ ఎంతో డెవలప్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఇది పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలు బట్టే నారాయణమ్మ అనే ఆవిడ ఆవిడికి సంబంధించిన అత్త అంతా కూడా పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలు కూడా కారీణ్యానంద స్వామీజీ అప్పుడు ఇక్కడ ఓల్డేజ్ హోమ్ పెట్టి అనాథ వృద్ధులకి అనాథ పిల్లలకి కుర్చి రోజులకి స్టార్ట్ చేస్తే ఆవిడ పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలు కూడా ఈ దేవకారణ సంఘానికి కారీణనంద స్వామికి ఆంటర్ చేయడం జరిగింది ఈవేళ జీవకారుణ సంఘం యొక్క ఆస్తి విలువ ఐదు వందల కోట్ల పైనే ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఎకరా ఇరవై కోట్లు ఉన్నాయి ఇదే పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలు ఇవి కాకుండా మిర్తిపాడులో ఉన్నాయి మిన రోటా దగ్గర ఇల్లులు ఉన్నాయి బయటలో ఉన్నాయి ఇలా రాజమండ్రిలో కానీ సరౌండింగ్ విలేజెస్లో కానీ దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు పైన ఆస్తి ఇవేళ జీవకారుణ సంఘానికి ఉంది మరి జీవకారుణ సంఘానికి ఉన్న ఆస్తిని కానీ రాబడికి కానీ ఎన్నో మెరకాల్సి చేయొచ్చు ఇవాళ అనాథ వృద్ధులందరినీ కూడా ఇక్కడ చేర్చి ఇక్కడ పెట్టి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసి దీనికి మరి ఎంతో అనాథ వృద్ధులు అనాథలను పీల్ అవ్వకుండా ఉండేలా చేయ చేసే కెపాసిటీ ఈ గౌతబీనియోగకరణ సంఘానికి ఉంది కానీ దీనికి సరైన రక్షణ పోషణ లేదు ఈ పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాల్లో ఆర్టీఓ ఆఫీసుల్లో మూడు ఎకరాలు అలాగే ఇక్కడ గోల్ సంరక్షణ సంస్థ అని చెప్పి వాళ్ళ మూడు ఎకరాలు లాగేశారు ఇక ఇండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్ అతను రెండు ఎకరాలు లాగేసి వాళ్ళ ఆఫీస్ కట్టుకుని ఒక గెస్ట్ హౌస్ కట్టిస్తారు గవర్నమెంట్ కావాలో జీవకారుల సంఘం అంటే ఇదేదో జీవం లేని లాగా ఎవరికాడ దోషేసే పరిస్థితుల్లో ఎవరికాళ్ళు ఇక్కడ ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేయడం జరిగింది నిజంగా ల్యాండ్ తీసుకునే గవర్నమెంట్ సంస్థలు అయినప్పటికీ కూడా ఈ జీవకారణ సంఘానికి మరి మంత్లేదని చెప్పి రెంట్ పే చేయవలసిన అవసరం ఉంది ఎవడ కూడా రెంట్ పే చేయట్లేదు అడిగే రాజుడు కూడా ఎవడో లేదు అంతేకాకుండా ఈ వేళ ఈ జీవకారుణ సంఘానికి సొంత కావాలంటే మన భోజనం బుక్ చేయాలంటే ఒక నెల రెండు నెలల ముందే బుక్ చేయాలి లేకపోతే ఆలోపించాలంటే ఇక్కడ దొరికే పరిస్థితి లేదు ఎందుకంటే అనేక మంది దాతలు జీవకారుణ సంఘానికి ఇక్కడ సహాయం చేయడానికి ముందుకొచ్చే పరిస్థితి ఉంది చాలామంది దాతలు కూడా ఉన్నారు మరి ఈ వేళ ఈ రాజమండ్రిలో మనం చూసినట్లయితే బెగ్గర్స్ది చాలా క్రిటికల్ సమస్యగా ఉంది మనం ఇక్కడ రిలయన్స్ మార్ట్ దగ్గర ఎన్జిఓ హోమ్ దగ్గర మొదలెడితే అక్కడ విశ్వేశ్వరరావు అయింది దాకా కొన్ని వందల మంది బెగ్గర్స్ ఇదే ఇది అడుక్కుని తినేద్దాది వాళ్ళకి రోజుకి ఓ మూడు నాలుగు వెరైటీలు పంచి పెడతారు కొంతమంది టిఫిన్లు కానివ్వండి పలావులు కానివ్వండి భోజనాలు కానివ్వండి అంటే కొంతమందికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఒక యాభై ప్యాకెట్లు ఎట్టుకెళ్తాం పుస్తకాల దగ్గర పెడతాం ఫోటోలు వీడియోలు తిగటం అవి వాట్సాపుల్లో ఫేస్బుక్లో పెట్టేసుకోవటం అదేదో ఏదో పెద్ద గొప్పగా ఫీల్ అవుతున్నారు కానీ ఈ బెగ్గర్స్ వల్ల రాజమండ్రి సిటీలో చాలా ఇబ్బంది కలుగుతుంది మనకి ఎందుకంటే మారంపూడి సెంటర్లో కానివ్వండి లాలచేరు ట్రాఫిక్ సెంటర్స్ ఎక్కడైతే సిగ్నల్స్ ఉన్నాయో అక్కడల్లా కూడా ఈ బెగ్గర్స్ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది అనేక యాక్సిడెంట్లు కలుగుతున్నాయి ఈ బెగ్గర్స్ అందరిని కూడా తీసుకొచ్చి ఈ జీవకారుణుల సంఘంలో పెట్టి వాళ్ళ ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం బట్టలు వైద్యం అన్నీ చేయించడానికి ఈ జీవకారణ సంఘానికి కెపాసిటీ ఉంది ఒక్క రాజమండ్రి సిటీలో ఉన్న వాళ్ళు బెగ్గర్సే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న బెగ్గర్సులందరినీ కూడా భరించగల శక్తి ఈ గౌతమి జీవకారణ సంఘానికి ఉంది కానీ ఎవరు కూడా దీని మీద సరిగ్గా చర్య తీసుకోవట్లేదు అనేక సార్లు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది దీని మీద సరైన చర్యలు తీసుకోవట్లేదు నా కోరిక ఏంటంటే ఈ రాజమండ్రి సిటీని బెగ్గర్స్ లెస్ సిటీగా చేయాలని అసలు బెగ్గర్స్ ఉండగానే చేయాలనే నా కోరిక ఎందుకంటే వచ్చే పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాల నాటికి మొత్తం మన రాష్ట్రమే కాదు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం రా ఇండియాలో ఉన్న బెగ్గర్స్ అందరూ ఇక్కడే ఉండరు అసలు బెగ్గర్స్ని ఎవరిని కూడా అడుక్కోనే కూడా వాళ్ళందరినీ ఎక్కడ పెట్టి వాళ్ళకి కావాల్సిన అన్నీ చేసి వైద్యం చేయించి బట్టలు ఇచ్చి అన్ని ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మరి బెగ్గర్స్ లెస్ సిటీగా రాజమండ్రి చేసేస్తే రాజమండ్రి ప్రజలందరూ చాలా ఆనందాన్ని అనిపిస్తారు అమ్మా కలెక్టర్ పట్టించుకున్నట్టు నేను ఎప్పుడు కూడా దాఖలాలు చూడలేదు ముందు దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి మా ఐదు వందల పైన కోట్లు ఆస్తున్నటువంటి ఈ జీవకారుల సంఘానికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వృద్ధులకే సరైన పోషణ లేదు అలా అడుగుతుంటే మాకు సబ్బు ఇవ్వట్లేదు అని ఒకటి చెప్తాడు తలకి నూనె ఇవ్వట్లేదు అని ఒకటి చెప్తాడు ఆ రకంగా ఉంది ఇక్కడ పరిస్థితి మీరు తక్షణం దీని మీద కలెక్ట్ చేసుకుని రాజమండ్రిలో బెగ్గర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టే ఏర్పాట్లు మీరు చేసినట్లయితే రాజమండ్రి ఉంటారు ఆ బెగ్గర్స్ కూడా ఇక్కడికి అలవాటు పడిపోతే ఇక్కడే హ్యాపీగా తిని హ్యాపీగా చెట్లు చల్లటి నేలలో హ్యాపీగా ఇక్కడ వాళ్ళు పిల్లలు లేరు వాళ్ళు లేరు వెళ్ళలేరు అనే ఆలోచనే ఉండదు అసలు ఆ రకంగా ఉంటుంది అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా ఎవరైనా పిల్లలు ఫార్న్ కంట్రీస్లో కానీ ఎక్కడైనా ఉండి ఈ జీవకారణ సంఘం వృద్ధాశ్రమంలో ఉంటే వాళ్ళకి ఏదైనా జరిగితే మేరే స్వయంగా వాళ్ళకి కావాల్సిందంతా కేర్ టే ఆకర్గా అవన్నీ తీసుకుని వాళ్ళ దాన సంవత్సరాలు కానీ అన్నీ చేసి వాళ్ళు వచ్చేనాటికి వాళ్ళ తల్లిదండ్రుల సితాబాస్ మంది కూడా స్టోరేజ్ పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు యాడ్ ఓర్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటాం అని సందర్భంగా తెలియదు సార్ ఇప్పుడు ఎలాంటి వాళ్ళకి ఇక్కడ కమిటీ చైర్మన్ ఇస్తే మనకు బాగుంటుంది ఎలాంటి వాళ్ళు కొత్తగా పదవులు రాబోతున్నా ఎలాంటి వ్యక్తులకి ఇస్తే సంస్థ ఏమన్నా సేవ చేయాలనుకునే భావం ఉన్నవాడికి ఎవరికి ఇచ్చినా ఉంటుంది కానీ ఈ రోజుల్లో సేవ వాడు ఎవరికైనా పడతాడు మనకి ఎంతసేపు ఒకడేమో దాచుకుందామో దోచుకుందాం అంటాడు ఒకడేమో అది చేశాను ఇది చేశాను అని చెప్పి అన్న అబద్ధాలే చేసిందేమీ ఉండట్లేదు ఎవడికి మనిషి స్వయంగా నేను సేవ చేయాలి భగవంతుడు నాకు సేవ చేసే అవకాశం ఇచ్చాడు నేను కరప్షన్ జోలికి వెళ్ళా అని అనుకునే వ్యక్తులకి ఎవరికైనా ఇస్తే అలా అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు చైర్మన్ గా చేశారు చేశానండి నేను చేసినప్పుడు అన్ని డెవలప్మెంట్ చేశానండి మొత్తం ఇక్కడ పెట్టించాను ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాను మండపం కట్టించాను ఇవన్నీ చేసాం అప్పట్లో నేను చైర్మన్గా ఉండగా అన్ని చేసాం డైలీ వచ్చి ఇక్కడ ఒకరోజు ప్రతిరోజు కూడా సాయంత్రం ఒక గంట సేపు